ఏమండోయ్, సాధారణంగా డాక్టర్స్ కోసం పేషెంట్స్ వెయిట్ చేస్తుంటారు. కానీ ఒక పశువు గంటల తరబడి ఒక డాక్టర్ కోసం వెయిట్ చేసింది అనే ఘటన మీకు తెలుసా? ఇద్దరు అధికారుల మధ్య పంచాయతీ ఓ బర్రె గంటల తరబడి చికిత్స కోసం ఎదురు చూసిన సంఘటన వికారాబాద్ జిల్లా కేంద్రంలో చోటు చేసుకుంది. అయితే శుక్రవారం వికారాబాద్ పట్టణం ఆలంపల్లికి చెందిన రైతు రవి ఆయన బర్రెకు సుస్తు చేయడంతో చికిత్స కోసం వికారాబాద్ పట్టణ ప్రభుత్వ పశు వైద్యశాలకు ఉదయం తీసుకొచ్చాడు. అక్కడ పశు వైద్యాధికారిగా విధులు నిర్వహించి పూర్ణచంద్రరావు మోమిన్పేట మండలంలోని స్పీకర్ పర్యటనలో ఉండడంతో అక్కడికి వెళ్ళగా వికారాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎవరూ అందుబాటులో లేరు. అలా ఉంటే వికారాబాద్ ఆసుపత్రి ఆవరణలోనే జిల్లా పశు వైద్యాధికారి కార్యాలయంలో ఉండడం కొత్తగా జిల్లా అధికారిగా సదానందం రాగా ఆయనకు ఇక్కడ గతంలో పనిచేశారు. పూర్ణచంద్రరావు మొన్నటి వరకు వికారాబాద్ జిల్లా ఇన్ఛార్జిగా విధులు నిర్వహించి ఇప్పుడు సదానందం అక్కడికి జిల్లా అధికారిగా రావడంతో ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఈ క్రమంలో పూర్ణచంద్రరావు లేకపోవడం, జిల్లా అధికారికి పక్కనే ఉన్న పట్టించుకోకపోవడంతో సాయంత్రం వరకు బర్రె చికిత్స కోసం అక్కడే ఉండాల్సి వచ్చింది. సన్మాన కార్యక్రమాలతో జిల్లా అధికారి తన కార్యాలయంలో పశు వైద్యాధికారులతోనే గడపగా పూర్ణచంద్రరావు సైతం ఇప్పుడు నేనేం చేయాలి అని స్పీకర్ కార్యక్రమంలో నమ్మీ కోసం 50 కిలోమీటర్ల పరిగెత్తుకుంటూ రావాలా, బర్రె చస్తే చస్తాది అని నిర్లక్ష్యంగా మాట్లాడడంతో బర్రె చికిత్స కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. చివరకు మీడియాకు సమాచారం రాగా వెళ్లి చూడగా జిల్లా అధికారి కార్యాలయంలో ఉండి కూడా బయట ఉన్న బర్రె గురించి పట్టించుకోకుండా అక్కడ ఉన్న సిబ్బంది చెప్పకుండా సన్మాన కార్యక్రమంలో బిజీగా ఉండడం కనిపించింది. ఈ విషయమై వివరణ కోరగా నా దృష్టికి ఇప్పుడే వచ్చింది, బర్రెకు చికిత్స అందిస్తామని కింది సిబ్బందికి ఆదేశాలు ఇవ్వడంతో ఎట్టకేలకు బర్రెకు చికిత్స సాయంత్రం అందించారు. ఏదేమైనా అధికారుల మధ్య నొల్లి బర్రెకు శాపంగా మారింది అని కింది స్థాయి సిబ్బంది రైతులు చెవులు కొరుక్కుంటున్నారు.
మొన్నటి బర్రెకు జర పెయిన్స్ వచ్చినాయి. పెయిన్స్ వస్తే డాక్టర్ని పిలిచినాం. డాక్టర్ని పిలిస్తే అది అడ్డం తిరిగినట్లు ఉంది దొడ్డే అంట అని చెప్పి నిన్న వచ్చి చెప్పిండు. చెప్తే ఈరోజు పొద్దున ఉదయం 9:30 10 గంటల లోపు ఇక్కడికి వచ్చేసినాము. వచ్చేసి చూస్తే ఇక్కడ ఎవరు లేరు డాక్టర్లు. డాక్టర్ లేకపోతే మళ్ళీ ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్టే చేస్తలేడు. 11 గంటలకు అట్లా లిఫ్ట్ చేసిండు. లిఫ్ట్ చేసి సార్ ఇట్లా ప్రాబ్లం ఉంది, మళ్ళీ ఏమైంది సార్ ఇక్కడ ఎవరు లేరు అంటే మా వాళ్ళని పంపిస్తున్నట్టు అని చెప్పి చెప్తున్నాడు. కానీ వస్తలేరు.
ఎవరు పంపించలేదా?
వాళ్ళు 12, 12:30కు వచ్చారు. వాళ్ళు ఇట్లా వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చూస్తున్నారు కానీ ఆయనకు తెలుస్తలేదు ఏమి.
ఏమన్నారు వాళ్ళు? ఆయన డాక్టర్ కాదా?
డాక్టర్ కాదు ఆయన, డాక్టర్ ఆయన అటెండర్ ఆయన.
మళ్ళీ
అయితే మేము సార్ ఏమైంది సార్ మళ్ళీ అంటే మళ్ళీ బర్రె చావనా సార్ మరి ప్రాబ్లం ఇట్లా అవుతుంది అంటే సావని మళ్ళీ ఏం చేయాలి, 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నావు, నీ గేదె కోసం రావాలా అంటే అని చెప్పి మాట్లాడుతుంది సార్. ఇట్లా డాక్టర్ సార్ ఏఈ అంట, ఏడియా ఏడియా పూర్ణచంద్రరావు సార్.
ఎవరైనా డాక్టర్? ఓకే.
అంటే ఒకసారి ఏమో మోమిన్పేటలో ఉన్నా అంటుండు, ఒకసారి ఏమో స్పీకర్ సార్ దగ్గర మీటింగ్లో ఉన్నా అంటే అని చెప్తుండు సార్.
ఇప్పుడు ఎంత ఎప్పటి వరకు వస్తారని చెప్పింది?
నాకు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు సార్. ఇప్పుడు ఫోన్ అసలు లిఫ్టే చేస్తలేడు.
ఫోన్ చేసి.
20 సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ అంతే సార్.
సార్, బయట ఒక బర్రె ప్రెగ్నెంట్ ఉన్న బర్రె వచ్చింది డెలివరీ కోసము.
ఆ,
దాని డెలివరీ ఇప్పటి వరకు చేయలేరు.
అదే ఇప్పుడు.
కడుపు ఉబ్బిందంట, బర్రెది కడుపు ఉబ్బిందంట. వీళ్ళేమో బర్రె లోపల పిండం ఒడిదిరిగింది అంటున్నారు.
పిండం అనేది సుట్టు తిరిగి ఒడి తిరిగింది అంటారు.
అసలు లోపల అది బతుకుందో చనిపోయిందో కూడా తెలియని పరిస్థితి ఉంది.
డాక్టర్ ఏమో రెస్పాన్స్ లేదంట, అక్కడ మోన్పేట స్పీకర్ ఏంటారు.
డాక్టర్ అందుబాటులో లేరంట.
ఉమ్.
మరి ఎవరైనా అరేంజ్ చేస్తారా ఇట్లా? మార్నింగ్ నుంచి వాళ్ళు ఇక్కడ వెయిట్ చేస్తారు ఆల్రెడీ.
నేను ఇప్పుడే టూర్ నుండి నేను వచ్చాను. నాకు ఇప్పుడు వచ్చింది, నా నోటీస్కి వచ్చింది. నోటీస్కి వచ్చి ఇప్పుడు అవైలబుల్ డాక్టర్లతో నేను చేయిస్తాను చెప్పాను వాళ్ళకి.
వాళ్ళు ఉదయం మార్నింగ్ 9 o'clock వచ్చారంట.
వచ్చి ఆహా,
అప్పటి నుంచి ఇప్పుడు ఎంత అవుతుంది? టైం 3 o'clock అవుతుంది.
అదే. ఉమ్. అదే నా దృష్టికి ఇంతకుముందే వచ్చింది. ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, డాక్టర్స్ ఉన్నారు, మార్నింగ్ వచ్చారు.
ఒకవేళ బర్రెకు ఏమైనా ప్రమాదం జరిగితే బాధ్యులు ఎవరు సార్ ఇప్పుడు?
అదే మా నేనేమో టూర్లో ఉన్నాను. అంటే మాకు ఆ ఇన్ఫర్మేషన్ వస్తే వేరే ఎవరినైనా ఇమీడియట్లీ పంపించేవాడిని అని చెప్పేవాడిని.
వాళ్ళు చెప్తారు అంటే సార్ ఇక్కడనే కదా, ఇప్పుడు బయటనే ఉంది కదా
అవును, అదే అదే నేను ఈ ఆఫీస్కి ఇంతకుముందు వచ్చింది.
వాళ్ళు వచ్చి 4-5 గంటలు అవుతుందంట ఆలంపల్లి నుంచి.
నాకు ఇక్కడ వచ్చాక తెలిసింది. నాకు ఇప్పుడు డాక్టర్స్ ఉన్నారు ఇక్కడ, ఆ డాక్టర్స్తో చేయిస్తాను ట్రీట్మెంట్ చేస్తున్నాను.
సార్. ఇమీడియట్ చెప్పాను సార్.
నేను ఆల్రెడీ చెప్పా, మళ్ళీ చేస్తాను.